Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నారు. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో detox day. అసలు ఇదైతే చాలా స్పెషల్ అండి. బాగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వద్దు. వారానికి ఒక్కసారి ఇలా చేశారు అంటే మీరు బరువు బాగా తగ్గుతారండి. మీకు ఇంకా బాగా అంటే నేను ఇంకా బాగా తగ్గిపోవాలంటే వారానికి రెండు సార్లు చేయండి, ఓకేనా? ఎలా చేయాలి, అసలు detox day అంటే ఏంటి, ఏమేమి తీసుకోవచ్చు మొత్తం చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, ఇది హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. detox day చేద్దాం అనుకుంటే ఆ రోజు మొత్తం మీరు లిక్విడ్సే తీసుకుంటారు. ఓన్లీ తీసుకుంటే మహా నీరసం అనిపిస్తే ఫ్రూట్స్ తీసుకుంటారు తప్ప ఘన పదార్థాలు, ఉడికించిన పదార్థాలు కానీ ఉప్పు కారం ఉండే పదార్థాలు కానీ ఏమీ తీసుకోరన్నమాట. దీన్ని detox day అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే బాడీ అంతా క్లెమ్స్ అవుతూ ఉంటుంది. వెయిట్ స్ట్రక్ అయిన వాళ్ళు కూడా వెయిట్ కదులుతారు. డీటాక్స్ చేశారు అంటే వెయిట్ కదిలిద్ది అనమాట. మళ్ళీ వెయిట్ లాస్ అవటం స్టార్ట్ అయ్యిద్ది. ఆ స్టార్ట్ అయింది అయితే ఆగిపోదు, మళ్ళీ పెరుగుతూనే తగ్గుతూనే ఉంటారనమాట, ఓకేనా? కొంతమంది ఎంత ప్రోగ్రామ్ చేసినా తగ్గరు. అలాంటి వాళ్ళు ఈ detox day వారానికి రెండు సార్లు చేయండి, అప్పుడు మీరు ఇంకా బాగా తగ్గుతారనమాట. ఓపిక లేదు అనుకుంటే ఒక్కసారన్నా చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చెప్తాను. ఎర్లీ మార్నింగ్ లెగవగానే మీరు మామూలుగా రోజు afresh తాగుతారు కదండి, అలాగే afresh తాగేసేయండి. ఎఫ్రెష్లో ప్రోబయోటిక్స్ వేసుకోవచ్చు, ఫైబర్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. afresh తాగాక షేక్ కూడా తాగండి. చాలామంది అడిగే డౌట్ ఇదేనమాట. ఏమని అడుగుతారంటే, మేడం detox day చేసే రోజు మనం zd డ్రింక్ తీసుకుంటాం కదా, మళ్ళీ షేక్ కూడా తీసుకోవాలా అని అడుగుతారు. అవునండి, ఉదయం షే మీరు afresh తీసుకుంటారు, షేక్ తాగుతారు. బ్రేక్ఫాస్ట్ షేక్ రోజు ఎలా తాగుతారో అలాగే తాగుతారు. మీకు మీ కోచ్ రెండు స్పూన్లు ప్రోటీన్ చెప్పారా, ఎలా చెప్పారో మీకు తెలుస్తుంది. మీకు మామూలుగా అయితే formula one మూడు స్పూన్లు, ప్రోటీన్ రెండు, షేక్ మేట్ ఒకటి, ఇంకా టేస్టీగా ఉండాలంటే ఇంకోటి వేసుకోవచ్చు. మీరు ఇలానే చేసుకొని తాగుతారు. దీంట్లో ఫైబర్ కూడా వేసుకోవాలండి. డీటాక్స్ అంటేనే మీ దగ్గర ఫైబర్ ఉండాలి. ఫైబర్ ఉంటేనే మీకు డీటాక్స్ బాగా అవుతుంది అనమాట. ఫైబర్ లేనట్లయితే ఆర్డర్ పెట్టుకోండి చక్కగా. నేను ఇప్పుడు చూడండి నా షేక్ తాగుతున్నాను. షేక్ తాగిన తర్వాత మీరు మళ్ళీ గ్యాప్ ఇచ్చి afresh తాగొచ్చు. Z drink, Z drink అనేది కంపల్సరీ అండి. మీరు ఏం చేయాలి, బ్రేక్లో zd డ్రింక్ కలుపుకొని తాగాలి. నెక్స్ట్ మీకు zd డ్రింక్ ఎలా చేసుకోవాలో వస్తుంది. పొద్దున్నే afresh తాగుతారు, షేక్ తాగుతారు, zd డ్రింక్ కలుపుకుంటారు. zd డ్రింక్ మధ్య మధ్యలో కొంచెం కొంచెం తాగుతూ ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం షేక్ తాగొచ్చు, ఓకేనా? మధ్యాహ్నం షేక్ వద్దు అనుకుంటే ఏదైనా ఒక ఫ్రూట్ తినేసేయండి, సరిపోతుంది. షేక్ పర్లేదు మేము షేకే తాగుతా అంటే మధ్యాహ్నం కూడా షేక్ తాగండి. తర్వాత మళ్ళీ zd డ్రింక్ లీటర్ కలుపుకుంటాం కదండి, అది మళ్ళీ మధ్యాహ్నం కొంచెం తాగొచ్చు. zd డ్రింక్ ఒక లీటర్ కలుపుకొని పక్కన పెట్టుకుంటాం. అది ఒకేసారి ఎత్తుకొని తాగాలని ఏం లేదండి, తేపకు కొంచెం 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 ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తాగొచ్చు అనమాట. మీరు మధ్యలో మీరు షేక్ తాగొచ్చు. మళ్ళీ నైట్ ఏం తీసుకుంటారు, మళ్ళీ షేక్ తీసుకుంటారు, మళ్ళీ afresh తీసుకుంటారు. అంటే రోజు మొత్తం మీద రెండు షేకులు తీసుకుంటారు, ఒక zd డ్రింక్ తీసుకుంటారు, నాలుగైదు సార్లు afresh తాగొచ్చు, వాటర్ తాగొచ్చు, పలచటి మజ్జిగ తాగొచ్చు, ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. మీరు జాంకాయ తింటారా, కమలకాయలు తింటారా, మ్యాంగోస్ జోలికి సపోటాల జోలికి వెళ్ళొద్దండి.
మిగతా ఏదైనా తీసుకోండి. అంటే ఇంకా మీరు ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ తినొచ్చు, యాపిల్ తినొచ్చు, జాంకాయ తినొచ్చు, కీరా క్యారెట్ తినొచ్చు. అది కూడా ఒక్కసారే రోజు మొత్తం మీద మీకు మరీ నీరసంగా అనిపిస్తే ఒకసారి అది తీసుకోండి. zd డ్రింక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. zd డ్రింక్ మీరు రకరకాలుగా చేసుకోవచ్చు. ఒకసారి నైట్ వర్క్స్ వేసుకొని చేసుకోవచ్చు, హెచ్ ట్వంటీ ఫోర్ వేసుకొని చేసుకోవచ్చు. హెచ్ ట్వంటీ ఫోర్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను zd డ్రింక్ ఎలా కలుపుతాను అంటే పావు లీటర్ వాటర్ తీసుకుంటానండి. అందులో టూ స్పూన్స్ afresh, ఒక hydrate, two simply probiotic, fibre, protein two spoons ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని zd డ్రింక్ తాగండి. మీకు క్రేవింగ్స్ కూడా తగ్గుతాయండి, క్రేవింగ్స్ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. zd డ్రింక్ తాగడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మజిల్ బిల్డ్ అయిద్ది, బాగా బాడీ గట్టి పడిద్ది, ఫ్యాట్ లాస్ అయిద్ది, సేమ్ టైం క్రేవింగ్స్ అది తినాలి ఇది తినాలని కోరిక ఉండదు అనమాట. రోజుకొక్కసారి మీరు డీటాక్స్ చేయకపోయినా పర్లేదు, రోజుకొక్కసారి zd డ్రింక్ యాడ్ చేసుకోండి. అంటే మధ్యాహ్నం భోజనం చేసినా సరే మొత్తం రోజు మొత్తం మీద zd డ్రింక్ తాగుతూ ఉండండి. ఏమి తాగాలి అనిపిస్తుంది అనమాట, అంటే ఏమి తినాలి అని కోరికలు రావన్నమాట. మెయిన్ ప్రోటీన్ ఇంకే ఇంటేక్ మన బాడీలోకి వెళ్ళడం వల్ల ఇలా నేను మిక్స్ చేసేసుకొని ఒక దాంట్లో పోసుకొని మిగతా ఫుల్గా వాటర్ పోసేసుకుంటాను. ఇది కూలింగ్ వాటర్తో కూడా చేసుకోవచ్చు తెలుసా. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని మీరు తేపకు కొంచెం కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, తీయగా ఉంటుంది కదా. మనం హెచ్ ట్వంటీ ఫోర్ వేసుకుంటాం, తీయగా ఉంటుంది. హెచ్ ట్వంటీ ఫోర్ ప్లేస్లో మీరు నైట్ వర్క్స్ కూడా వేసుకోవచ్చు. లేదు అసలు ఆ రెండు లేవు, only protein, fibre, simply probiotic కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర సింప్లీ ప్రోబయోటిక్ కూడా లేదు, జస్ట్ ప్రోటీన్ రెండు స్పూన్లు, ఫైబరు afresh చేసుకొని కలుపుకొని కూడా తాగొచ్చు. బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరి ఇలాంటి టిప్స్తో మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ కాల్ చేయండి అండి. ఇది నా పర్సనల్ నెంబరు, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు కంపెనీలో కస్టమర్ ఐడి దొరుకుతుంది, ఐడి ఇస్తాను, మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకుంటూ చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడైతే వెయిట్ లాస్ ఛాలెంజ్ కూడా జరుగుతుందండి. Bigg Boss of weight loss challenge పాల్గొనాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ కాల్ చేయండి. ఓకేనా?